హాయ్ అండి, రీసెంట్గా నేను poruginti chepala pulusu నుంచి ఫిష్ ఫ్రై అలాగే బాదం మిల్క్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. బాదం మిల్క్ కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ అండి. చిన్న బాటిల్ పంపించారు. కాస్ట్కి ఆ క్వాంటిటీకి అయితే నాకు జస్టిఫైబుల్ అనిపించలేదు. అండ్ టేస్ట్ కూడా ఓకే ఓకేగా ఉంది. అండ్ ఫిష్ ఫ్రై విషయానికి వస్తే ఫిష్ ఫ్రై వచ్చేసి 155 రూపీస్ పడింది. ఒక పీస్ అయితే పంపించారనమాట. అండ్ ఈ ఫిష్ ఫ్రై ఎలా అనిపించిందో నా జెన్యున్ రివ్యూ ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇన్స్టాగ్రామ్లో ఈ రెస్టారెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, అందుకే నేను కూడా ఎలా ఉంది టేస్ట్ అని చెప్పి తెలుసుకుందామని ఆర్డర్ అయితే పెట్టానండి. ఈ వీడియోలో నా ఒపీనియన్ అంటే నాకు ఎలా అనిపించిందో చెప్తున్నానండి. మేబీ మీకు ఈ రెస్టారెంట్ మీద డిఫరెంట్ ఒపీనియన్ కూడా ఉండొచ్చు, ఇది నా ఒపీనియన్ మాత్రమే.
హాయ్ గాయ్స్, సో ఇప్పుడైతే నా చేతిలో poruginti chepala pulusu వాళ్ళ చేపల ఫ్రై అయితే తెప్పించామన్నమాట. రైస్ మేము ఓన్ బగారా రైస్ చేసుకున్నాం, సో దాంట్లోకి తెప్పించుకున్నాము. సో చూద్దాము, వీళ్ళ సిగ్నేచర్ డిష్ కదా చేపల పులుసు, చేపల ఫ్రై. సో ఎలా ఉంటుందో చూద్దాము, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ మొత్తం వీళ్ళదే హవా నడుస్తుంది అనమాట. నచ్చితే తినండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పి. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ఫిష్కి అయితే ఎక్కువ గ్రేవీ ఉంది. ఈ ఫిష్ నేమ్ అయితే నాకు తెలియదు, ఎందుకంటే అక్కడ రాయలేదు ఏం ఫిష్. ఫిష్ మనకి ఈజీగా అర్థమైపోయింది, అది ఫ్రెష్ ఫిషా లేకపోతే నిలవ ఉంచిన ఫిషా. డీప్ ఫ్రై చేసినట్టున్నారు, బట్ ముళ్ళులు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే చాలాసేపు పడుతుంది తీయడానికి కూడా. ఈ మధ్య హైప్ ఉన్న రెస్టారెంట్ వేటిలో తిన్నా కానీ నాకు టేస్ట్ నచ్చట్లేదు అనమాట. హోప్ ఇదన్నా బాగుంటుంది అని. ఇది యాక్చువల్గా ఫిష్ ఫ్రైలా లేదు, ఫిష్ పులుసు ఉంటుంది కదా, దాన్ని దగ్గరికి పెట్టేసినట్టున్నారు. అంటే ఫిష్ ఇగురు. ఫిష్ ఫ్రై అంటే ఇలా అసలు ఉండదు అనమాట. మరి వాళ్ళ దృష్టిలో ఇది ఫిష్ ఫ్రైయేనేమో. ఏంటో స్పైసీనెస్ అయితే చాలా తక్కువ ఉంది. సో చూడండి ఇలా ఉందన్నమాట గ్రేవీ. అంటే ఇది గ్రేవీయే, ఫ్రై కాదు. ఫ్రైకి అసలు ఇంత గ్రేవీ రాదు కదా, జస్ట్ కర్రీ గ్రేవీ ఉంటుంది చూడండి, దాన్ని వేసి పంపించారనమాట. సో అందుకే టేస్ట్ కర్రీలాగే ఉంది, ఫ్రైలా లేదనమాట. సో ఇన్ కేస్ ఎవరన్నా ఫ్రైయే కావాలని ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం మీకు నచ్చకపోవచ్చు. నాకు ఫిష్ ఫ్రై అంటే బీచెస్ దగ్గర అక్కడ చక్కగా ఎర్రగా వేయించేసి ఉప్పు కారం వేసిస్తారు, అది ఎంత బాగుంటుందో. చాలా ముళ్ళులు వస్తున్నాయి, ఎప్పుడు చేశారో ఏంటో అనిపిస్తుంది తింటుంటే. స్మెల్ అలా ఏం లేదు, ఫిష్ స్మెల్ అంటే నీట్గా క్లీన్ చేశారు. బట్ అంటే మనం ఒక ఫ్లేవర్కి అలవాటు అవుతాం కదా, ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం ఫిష్ ఫ్రై అంటే. అలా లేదు, నాకేదో కర్రీ కలుపుకుంటే దగ్గరికి అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో అలాగే ఉంది. సో మీరు ఎవరన్నా పొరుగింటి చేపల పులుసులో తింటే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే ఏమంత సూపర్ అనిపించలేదు, ఏదో డిఫరెంట్గా ఉందన్నమాట. పులుపు తగులుతుంది. అండ్ నేను ఎప్పుడు ఫిష్ ఫ్రైలో పులుపు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాను. అండ్ ఎటు సైడ్ ఇలా పులుపు వేసుకొని ఫ్రై చేసుకుంటారో కూడా చెప్పండి.
సో వీళ్ళు ఏం చేశారంటే ఫుల్ ఆయిల్ డీప్ ఫ్రై చేసేసి తర్వాత గ్రేవీ కలిపినట్టున్నారు. బట్ యాక్చువల్గా ఏంటంటే మ్యారినేట్ చేస్తారు కదా, ఉప్పు కారం పెట్టి మ్యారినేట్ చేసి ఆ గ్రేవీతోనే ఇస్తారు. అలా లేదనమాట, ఇది కర్రీ లాగే ఉంది. సో ఇలా నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, నాకైతే అంత సూపర్ నచ్చలేదు. మరి మీకు ఎవరికన్నా ఇలా నచ్చుతుందా, ఇది ఇలా చేసుకొని మీరు ఫ్రై ఇలా చేసుకుంటారా, కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే యావరేజ్ అండి టేస్ట్. సో ఓకే, మళ్ళీ తింటానా అంటే ఏమో, మేబీ పులుసు బాగుంటుందేమో నాకు తెలియదు. ఈ ఫ్రై అయితే అంత నేను ఎక్స్పెక్ట్ చేసినట్టయితే లేదు, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో నేను చాలా రివ్యూస్ చూసాను బాగుంటుంది బాగుంటుంది అని. సో వాళ్ళు చెప్పిన దానికి రియాలిటీకి చాలా తేడా ఉందేమో అనిపిస్తుంది మరి. సో ఇది గాయస్ నా ఒపీనియన్ poruginti chepala pulusu మీద. సో మళ్ళీ ట్రై చేసేటట్టు అయితే నాకు అనిపించలేదు, నేను ఎక్స్పెక్ట్ చేసిన టేస్ట్ లేదు. సో ఇది నా జెన్యున్ ఒపీనియన్. మరి మీరు ఎలా ఫీల్ అయ్యారో poruginti chepala pulusu గురించి కింద కామెంట్ చేయండి.